మధ్యతరగతి ప్రజల ఆకాంక్షలు వికసిత్ భారత్ లక్ష్యంగా కేంద్ర బడ్జెట్ను ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. 9 ప్రాధాన్యాంశాల ఆధారంగా ఈ బడ్జెట్ రూపొందించారు. వ్యవసాయ రంగంలో ఉత్పాదకత, ఉద్యోగ కల్పన, నైపుణ్యాభివృద్ధి, సామాజిక న్యాయం, పట్టణాభివృద్ధి, ఇంధన భద్రత, మౌలిక రంగం, పరిశోధన, ఆవిష్కరణలు, తయారీ సేవలు లాంటి అంశాలను ప్రాధాన్యంగా తీసుకున్నట్లు నిర్మలమ్మ ప్రకటించారు. మరి ఈ 9 అంశాల్లోనూ అన్నింటికన్నా హైలైట్ టాపిక్స్ ఏంటి? ఏ అంశానికి ఎక్కువ ప్రాధాన్యత దక్కింది? Let's watch.
2024-2025 ఏడాదికి గాను కేంద్రం 48.21 లక్షల కోట్ల బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఆదాయం 32.07 లక్షలు కాగా పన్ను రూపంలో వచ్చే ఆదాయం 28.83 లక్షల కోట్లుగా ఉంది. ఈసారి బడ్జెట్లో మౌలిక సదుపాయాలకు పెద్దపీట వేసిందని చెప్పుకోవాలి. మౌలిక సదుపాయాల కల్పనకు 11.11 లక్షల కోట్లు కేటాయించింది మోడీ ప్రభుత్వం. ఇది భారత జీడిపిలోనే 3.4% సమానంగా ఉంది. రాష్ట్రాల మౌలిక సదుపాయాల ప్రాజెక్టులకు 1.5 లక్షల కోట్లతో దీర్ఘకాల వడ్డీ రహిత రుణాలు ఇవ్వనున్నట్టు నిర్మలా సీతారామన్ ప్రకటించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో 3 కోట్ల అదనపు ఇళ్ల నిర్మాణంలో ఇప్పటికే 80% పూర్తయ్యాయి. దీనికి తోడు రాబోయే 5 ఏళ్ల కాలానికి మరో 2 కోట్ల ఇళ్లు నిర్మించాలని లక్ష్యంగా నిర్ణయించుకుంది. ఇందులో భాగంగా అర్బన్ హౌసింగ్ కోసం రాబోయే 5 ఏళ్లలో 2.2 లక్షల కోట్లు కేటాయించారు.
3 crore additional houses under the PM Awas Yojana in rural and urban areas in the country have been announced, for which the necessary allocations are being made. Pradhan Mantri Janjatiya Unnat Gram Abhiyan. For improving the socio-economic condition of tribal communities, we will launch the Pradhan Mantri Janjatiya Unnat Gram Abhiyan by adopting saturation coverage for tribal families in tribal majority villages and aspirational districts. This will cover 63,000 villages, benefiting 5 crore tribal people for rural development, including rural infrastructure.
ఇక బడ్జెట్లో మరో కీలక అంశం మహిళలు, బాలికల కోసం 3 లక్షల కోట్లతో పథకాలు రూపొందిస్తున్నట్టు తెలిపింది. అందులో విద్య, ఉపాధి, నైపుణ్యాభివృద్ధికి 1.48 లక్షల కోట్లు ఖర్చు చేయనుంది. ఎంపిక చేసిన నగరాల్లో స్ట్రీట్ ఫుడ్ హబ్బులు ఏర్పాటు చేసి స్టార్టప్లకు ఊతమివ్వనుంది. దీనికి తోడు నిరుద్యోగులకు 3 ఉద్యోగ అనుసంధాన ప్రోత్సాహకాలు ప్రకటించింది. వారు సంఘటిత రంగంలోకి ప్రవేశించిన తొలిసారి ఉద్యోగులకు ఒక నెల వేతనం 3 వాయిదాల్లో గరిష్టంగా 15,000 చెల్లించనుంది. నెలకు గరిష్టంగా లక్షలోపు వేతనం ఉన్నవారు దీనికి అర్హులుగా నిర్ణయించింది. దీనివల్ల 2,10,00,000 మంది యువతకు లబ్ధి చేకూరనుంది. సంక్షేమంలో భాగంగా వచ్చే 5 ఏళ్లలో 20 లక్షల మంది యువతకు నైపుణ్యాల శిక్షణ ఇచ్చేందుకు సిద్ధమైంది.
500 పెద్ద కంపెనీల్లో ఇంటర్న్షిప్లతో పాటు దేశీయ విద్యా సంస్థల్లో ఉన్నత విద్యను అభ్యసించేందుకు విద్యార్థులకు 10 లక్షల వరకు విద్యా రుణాలు అందించేందుకు సిద్ధమైంది.
Employment linked incentive. Our government will implement following three schemes for employment linked incentive as part of the Prime Minister's package. These will be based on enrollment in the EPFO and focus on recognition of first-time employees and support to employees and employers. As the fourth scheme under the Prime Minister's package for skilling in collaboration with state governments and industry, 20 lakh youth will be skilled over a 5-year period. 1,000 industrial training institutes will be upgraded in hub and spoke arrangements with outcome orientation. Skill loan scheme will be revised to facilitate loans up to 7.5 lakh rupees with a guarantee from a government-promoted fund.
ఇక మహిళలు ఎక్కువగా ఆశలు పెట్టుకునే బంగారం అంశంలో కేంద్రం ఈసారి కీలక నిర్ణయం తీసుకుంది. బంగారం, వెండిపై దిగుమతి కస్టమ్స్ డ్యూటీ 6%కి తగ్గించింది. ప్లాటినంపై 6.4%కి కుదించింది. ఇక యువత ఆసక్తిగా ఎదురుచూసే మరో అంశం ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అంశంలో మొబైల్ ఫోన్లు, మొబైల్ పీసీడీఏ, మొబైల్ ఛార్జీలపై విధించే బేసిక్ కస్టమ్స్ డ్యూటీ 15%కి తగ్గించి కాస్త ఊరట కల్పించింది. వేతన జీవులకు సైతం ఉపశమనం కలిగించే విధంగానే స్టాండర్డ్ డిడక్షన్ 50,000 నుంచి 75,000కు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. కొత్త పన్ను విధానం స్లాబుల్లో మార్పులు చేసింది. ఇక నుంచి 3 లక్షల వరకు ఎలాంటి పన్ను లేదు. 3 నుంచి 7 లక్షల వరకు 5% మాత్రమే ట్యాక్స్ విధించింది. దీనికి తోడు ఇప్పటి వరకు ఉన్న ముద్రా రుణాల పరిమితిని పెంచింది. 10 లక్షల నుంచి 20 లక్షల వరకు పెంచుతూ కేంద్రం నిర్ణయం తీసుకుంది.
In the new tax regime, the tax rate structure is proposed to be revised as follows. 3 to 7 lakh rupees, 5%. 7 to 10 lakh rupees, 10%. 10 to 12 lakh rupees, 15%. 12 to 15 lakh rupees, 20%, and above 15 lakh rupees, 30%. As a result of these changes, a salaried employee in the new tax regime stands to save up to 17,500 rupees in income tax.
మొదటి నుంచి ఆధ్యాత్మికతకు పెద్దపీట వేసే మోడీ సర్కార్ మూడో టర్మ్లోనూ ఎండోమెంట్ పరంగా ఆధ్యాత్మిక ప్రదేశాలపై ప్రత్యేక దృష్టి సారించింది. ఇందులో భాగంగా కాశీ విశ్వనాథాలయం, నలంద, విష్ణుపాద్, మహాబోధి ఆలయం వంటి ఆధ్యాత్మిక పర్యాటక ప్రదేశాల అభివృద్ధికి ప్రత్యేక కారిడార్లు ఏర్పాటు చేయనుంది.
ఆధ్యాత్మికతతో పాటు సైన్స్కు అగ్రతాంబూలమిచ్చే బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం రాబోయే 10 సంవత్సరాలలో అంతరిక్ష ఆర్థిక వ్యవస్థను 5 రెట్లు విస్తరించేందుకు కృషి చేస్తున్నట్టు వెల్లడించింది. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి 1000 కోట్ల క్యాపిటల్ ఫండ్ ఏర్పాటు చేయనున్నట్లు కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. ఫిబ్రవరిలో ప్రకటించిన విధంగా 1,00,000 కోట్ల ఫండ్తో ప్రైవేట్ ఆధారిత పరిశోధనలు ప్రోత్సహించడానికి ఒక యంత్రాంగాన్ని రూపొందిస్తున్నట్టు ప్రకటించారు. వీటితో పాటు ప్రత్యేకంగా చిన్న మాడ్యులర్ న్యూక్లియర్ రియాక్టర్ల అభివృద్ధికి తోడ్పాటు అందిస్తున్నట్టు తెలిపారు. న్యూక్లియర్ ఎనర్జీ కోసం కొత్త టెక్నాలజీలను అభివృద్ధి చేయాల్సి ఉంటుందని, ఈ లక్ష్యాన్ని పూర్తి చేయడానికి ప్రభుత్వం ప్రైవేటు రంగంతో కలిసి పనిచేస్తుందని కేంద్ర మంత్రి ప్రకటించారు. ప్రధానమంత్రి సూర్యఘర్ ముఫ్త్ బిజిలీ యోజన కింద రూఫ్ టాప్ సోలార్ ప్లాంట్లను ఏర్పాటు చేసేందుకు సిద్ధమైంది. దీని ద్వారా 1 కోటి కుటుంబాలకు నెలకు 300 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును అందిస్తారు. ఇప్పటికే 1.28 కోట్ల రిజిస్ట్రేషన్లు నమోదయ్యాయి. 14 లక్షల దరఖాస్తులు అందాయి. త్వరలోనే ఈ పథకానికి సంబంధించిన విధి విధానాలు విడుదల చేయనున్నట్లు తెలిపారు. జీఎస్టీలో పన్నుల నిర్మాణాన్ని హేతుబద్ధీకరించాలని రాష్ట్ర ప్రభుత్వాలు మొరపెట్టుకున్నాయి. సానుకూలంగా స్పందించిన కేంద్రం సామాన్యులకు జీఎస్టీ వల్ల గణనీయ లాభం చేకూర్చింది. జీఎస్టీ ప్రయోజనాలను మరింత మెరుగుపరచడానికి పన్ను నిర్మాణంపై నిర్ణయం తీసుకునేందుకు ప్రయత్నిస్తామని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు. గంగానదిపై మరో 2 వంతెనలు ఏర్పాటు చేయనుంది. బీహార్తో పాటు ఈశాన్య రాష్ట్రాల్లో ఎక్స్ప్రెస్ హైవేలు నిర్మించనుంది. ఈశాన్య రాష్ట్రాల్లో 100 పోస్ట్ పేమెంట్ బ్యాంకుల ఏర్పాటుకు అవకాశాన్ని కల్పించింది. దేశవ్యాప్తంగా 12 ఇండస్ట్రియల్ పార్కుల ఏర్పాటుకు ప్రతిపాదనలు సిద్ధమైనాయి. ఇందులో భాగంగా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఎఫ్డీఐలను పెంచడానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించారు.